హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. నేను మీ హిమ. మనము ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చి రొయ్యలు కర్రీ ఎలా తయారు చేసుకుందాం ఏంటనేది మీకు వివరంగా చెప్తానండి. బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలామంది కూడా ఇది ఇష్టంగా తింటారు. కాబట్టి ఇలాగ నేను చెప్పినట్టు చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. బీరకాయ అనేది నాకు గార్డెన్లో అయితే కోసానండి, హార్వెస్ట్ చేసుకొచ్చాను. చక్కగా ఫ్రెష్గా ఉన్న బీరకాయ అనమాట. అప్పటికప్పుడు కోసుకొని ఇలాగ పీల్ తీసుకున్నాము. బీరకాయ మీద పీలు పూర్తిగా తీసేయకూడదండి, ఇది లేతగానే ఉంది కాబట్టి ఆ చారలాగా ఉన్నది తీసాను నేను, అంతేను. తీసి చక్కగా ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఒకసారి చేదు అనేది చూసుకోవాలి బీరకాయ కంపల్సరీ, చూడకపోతే చేదు అవుతుందంటే కొన్ని కొన్ని బీరకాయలు చేదు ఇలా కట్ చేసేసుకుని చక్కగా ముక్కలు పక్కన పెట్టుకుందాము. ఒక మీడియం సైజ్ ఇవి రొయ్యలు అండి. నేను ఒక మీడియం సైజు బీరకాయకి ఒక చిన్న కప్పు రొయ్యలు తీసుకున్నాను. అదేవిధంగా 2-3 పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఈ మూడు సిద్ధం చేసుకుని పెట్టుకున్న తర్వాత రొయ్యలు కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాము. 2 స్పూన్లు సరిపోతుంది. జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా యాడ్ చేసి చక్కగా ఇలాగ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం పక్కన పెట్టుకొని ఆనియన్స్ది స్టవ్ మీద, పక్క స్టవ్ మీద పెట్టుకున్నాను. ఈలోపు ఈ రొయ్యలు ఉన్నాయి కదండి, వాటిని ఉప్పు కొంచెం పసుపు వేసేసి చక్కగా నీరంతా పోయే వరకు కొద్దిగా ఆయిల్ వేసి ఆ నీరంతా పోయే వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట, మగ్గబెట్టుకోవాలి. అలా నీరు పోయే వరకు మగ్గపెట్టడం వల్ల మనకు కర్రీ అనేది బాగుంటుంది. చక్కగా ముక్కలు వేయగానే ఉడికిపోతాయి కాబట్టి కర్రీ అనేది నీచు వాసన కూడా రాకుండా చక్కగా ఉంటుంది. ఇది నీరు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం, పక్క స్టవ్ మీద పెట్టుకొని. ఇప్పుడు బీరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్న మా ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత బీరకాయని యాడ్ చేసుకున్నాం అనమాట. బీరకాయ కూడా చక్కగా మగ్గిపోతుంది. ఒక రుచికి సరిపడా సాల్టు, పసుపు యాడ్ చేసేసి చక్కగా బీరకాయని ఇలా మగ్గపెట్టుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రోట్లో దంచుకొని వేసుకున్నానండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. కంపల్సరీ ఇలా వేసుకోండి, బీరకాయ అయినా సరే బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా పక్క స్టవ్ మీద, అవి రొయ్యలు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఒకే బీరకాయ తీసుకున్నాను కాబట్టి ఇంత క్వాంటిటీ రొయ్యలు సరిపోతుంది. ఎక్కువ తీసుకుంటే ఎక్కువ రొయ్యలు వేసుకోండి, బాగా ఎక్కువ అయిపోయినా బాగుండదు. 2 బీరకాయలు అయితే 2 చిన్న ఈ కప్పుతో 2 కప్పులు వేసుకోండి. అట్లాగా చూసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ ఇవి చక్కగా నీరంతా మగ్గిపోయింది కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకుని కారం అయితే యాడ్ చేసేసుకుందాం అనమాట. కారం 2 స్పూన్లు వేసుకున్నాను. మీరు స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకున్నారంటే సరిపోతుందండి. ఇది బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ అనేది ఉప్పు కారం అన్నీ సరిపడా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ బీరకాయలో వచ్చిన నీరుతో ఉడికిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా ముక్క ఉడకటానికి ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసేసుకున్నాము. ధనియాలు, చెక్క, లవంగాలు పౌడర్ అనమాట ఇది. నేను దంచట్టు పెట్టుకుంటాను. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని చక్కగా దగ్గరికి అయ్యే వరకు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనియాలి. ఇదిగోండి, ఇలాగ ఉడికిందంటే మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. చక్కగా ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడపెట్టుకున్నారు అంటే మనకి కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర చిమ్మేసుకొని సర్వ్ చేసుకున్నారు అంటే బీరకాయ పచ్చి రొయ్యల కర్రీ తినడానికి యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. Thank you for watching.